నమస్కారం, I6 న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. మారుమోగిన జై శ్రీరామ్. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మహా శోభాయాత్ర కడప పట్టణంలో అత్యంత ఘన విజయంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కడప నగర డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి అన్నదానం జరిపినటువంటి నాయకులు పొలతల ఆలయ కమిటీ చైర్మన్ అంబటి నాగమల్లారెడ్డి, రామాపురం మండల ఎంపీపీ గడికోట జనార్దన్ రెడ్డి, వైసీపీ నాయకులు దాదిరెడ్డి శివారెడ్డి, మల్రెడ్డి మురళీధర్ రెడ్డి అన్నదాన కార్యక్రమాన్ని జరిపారు. మరియు ఇతర నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ఎస్ రామచంద్ర రెడ్డి, ఆర్ఎస్ వీరకుమార్ రెడ్డి, are Rajasekhar, Gadikota Sandeep Reddy పాల్గొన్నారు. బాలరాముని విగ్రహాన్ని రంగరంగ వైభవంగా కడప పురవీధుల్లో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో కడప టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డప్ప గారి మాధవి గారు పాల్గొన్నారు.
కావచ్చు, ఈరోజు ఎక్కడ కూడా స్వీట్ల పంపిణీ కావచ్చు, అన్ని రకాలుగా ఒక పండుగలో ఏ విధంగా కోలాహలమవుతుందో, ఒక వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా జరుగుతూ ఉంటాయి. మరి అదే విధంగా ఈరోజు మధ్యాహ్నం వేళ ఇక్కడ దాదాపు ఎస్పీ బంగ్లా దగ్గర జనార్దన్ రెడ్డి అన్న గారు, అలాగే మా రాజా గారు, అలాగే శివ గారు, మురళీ గారు, ఇంకా మరి మిత్ర బృందం అందరూ కూడా ఈ యొక్క రామభక్తులందరికీ కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం నిజంగా ఒక మంచి పరిణామం. నిజంగా రాముడు ఆనాడు ఏ విధంగా పట్టాభిషేకం జరిగిందో, మరి ఈరోజు రాముని యొక్క ప్రతిష్ట కూడా యావత్తు భారతదేశం అదే విధంగా జరుగుతున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.